సో మీరు తెలంగాణ మూవ్మెంట్ గురించి ఎనీవే మాట్లాడారు కాబట్టి sir, me next phase of life was all about Telangana movement. అంటే second of June twenty fourteen ఎప్పుడైతే అఫీషియల్ ట్వంటీ ఎప్పుడైతే అఫీషియలీ డిక్లేర్ అయిందో స్టేట్హుడ్, అప్పటి వరకు టూ థౌజండ్ త్రీ నుంచి ట్వంటీ ఫోర్టీన్ వరకు how was the journey? And అక్కడ ఒక ట్విస్ట్తోని I want to ask you about the movement. చాలామంది పోస్ట్ that, అంటే దాని తర్వాత పవర్లోకి టీఆర్ఎస్ పార్టీ వచ్చి kcr గారు సీఎం అయిన తర్వాత there was this huge narrative which said ఎవరెవరు సపోర్ట్ అయితే తెలంగాణ మూవ్మెంట్లో తీసుకున్నారో వాళ్ళని సైడ్ లైన్ చేయడం కానీ నెగ్లెక్ట్ చేయడం కానీ జరిగింది అని. మీ రోల్ తెలంగాణ మూవ్మెంట్ గురించి కొంచెం మాట్లాడుతూ ఈ దీని మీద మీ పర్స్పెక్టివ్ ఏంటి, మీ ఒపీనియన్ ఏంటి?
యాక్చువల్గా kcr గారి ఆలోచన తక్కువ ఉందని అనను, అవగాహన తక్కువ ఉందని కూడా అనను, లేదా అనుభవం తక్కువ ఉందని కూడా అనను. నేను అనుభవం ఉంది, ఆయనకు అవగాహన ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఎక్కడో వరిగల్ల గుర్రాన్ని తిరుగు రోగం అన్నట్టుగా అన్నీ తానే చెప్పి అన్నీ తానే చెప్పి తానే ఆ గుంతలు పడ్డాడు. నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఉద్యమ పార్టీగా అధికారానికి వచ్చినటువంటి అస్సాం గణపరిషత్, ప్రఫుల్ల కుమార్ మహాంత కావచ్చు, లేకపోతే ఇంకోరు కావచ్చు, వాళ్ళు ఏ ఏ పార్టీలు అయితే ఉద్యమాల ద్వారా అధికారానికి వచ్చినాయో, అంటే ఆశయాన్ని సాధించి అధికారానికి వచ్చినాయో ఆ పార్టీని నిలదొక్కోలేకపోయినాయని చెప్పి చెప్పింది. దానికి కారణాలు కూడా వారే చెప్పింది. ఇక్కడ రెండు వేల పద్నాలుగు వరకు సరే అన్ని వర్గాల ప్రజల అండదండలతో, అన్ని వర్గాల ప్రజల త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ తెలంగాణలో ఏమైపోయిందంటే, నేను ఒకసారి యూటర్న్ తీసుకొని ఇది నేనే సాధించిన, ఇక దీనికి దే దేవదూత నేనే అన్నట్టుగా, నా కుటుంబమే దీనికి అంత కారణం అన్నట్టుగా ఈ తన సహచరులను అందరూ కూడా ఉద్యమంలో మర్చిపోయిండు, ఉద్యమంలో వెళ్ళిపోయినట్టు ఒక అర్థం ఉంది. కానీ ఆశయాన్ని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎందుకో వారికి ఆ స్వార్థ బుద్ధి పెరిగిపోయి తన సహచరులను కూడా నమ్మకుండా, తనతో పాటు పద్నాలుగేళ్ళు ఉద్యమంలో పనిచేసిన వాళ్ళని కూడా నమ్మకుండా అనుమానపడి ఇవాళ తాను వాళ్ళని మనుషుల్లా కూడా చూడకుండా గంజిలీగలగా తీసేసే పద్ధతి అయితే ఉందో, సర్వం నేనే అనేటువంటి భావన, ప్రజాస్వామ్యం ఎక్కడిది ఇంకా నేనే అనేటువంటి ఒక అహంకారం, నేను ఏది చేసినా చెల్లుబాటు అవుతున్నటువంటి ఒక భావన, ఇంకో ముప్పై ఏళ్ళు నలభై నలభై ఏళ్ళు నన్ను ఎవరు కదిలించలేనటువంటి ఒక అతి విశ్వాసం ఏదైతే ఉందో ఇవ ఇవన్నీ కలగలిసి ఆయన కొంప ముంచినాయి. ఇవాళ అర్థమవుతుంది ఎవరికి అహంకారం. ఇంకా ఇక్కడనే కొంత వచ్చింది, కానీ ఇక ఆంధ్రప్రదేశ్లో చూస్తే మనం చూస్తూ ఉన్నాం, అహంకారం ఎవరికి మంచిది కాదనేది, రాచరికపు పద్ధతులు మంచిది కాదనేది, ప్రజలకు దగ్గరున్నంత వరకే ప్రజల ఆశీర్వాదం ఉంటుందని, మంచి చేస్తేనే గౌరవిస్తారని గుర్తిస్తారని, మళ్ళీ అధికారం వస్తామని చెప్పి ఇవాళ తెలంగాణ చెప్పింది, ఇక్కడ ఇక్కడ కూడా చెప్పింది.